ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కర్ణాటకలో ఏర్పడి వీళ్ళు ఒకటి పాయింట్ పదకొండు అంటే ఒక లక్ష పదకొండు వేల మందికి ఇళ్ల పట్టాలను పేదలకు పంపిణీ చేసిరట. ఈ telangana లో కొన్ని వేల మంది ఇల్లులు అన్యాయంగా కూల్చేసిండ్రు. ఇంటెన్షన్ ఉండొచ్చు, whatever it is the behind the reason, అక్కడ ఏదైనా ఉండొచ్చు, దాని వెనుక కారణం ఏదైనా అయి ఉండొచ్చు. బట్ కాకపోతే గుర్తుపెట్టుకుంటే ఒక ఇల్లు కూల్చినప్పుడు వాడికి ఇంకో ఇల్లు ఇంకో చోట కట్టించినప్పుడే ఆ ఇల్లు కూల్చడానికి ఒక పద్ధతి, ఒక లెక్క ఉంటుంది. అట్లా చేయకుండా ఆయన ఒక నియంతలాగా, ఒక హిట్లర్ లాగా వ్యవహరించి పేదల ఇళ్ళన్నీ కూలగొట్టిండు హైడ్రా అన్న పేరుతోటి. మొత్తం రియల్ ఎస్టేట్ను పడగొట్టిండు. ఇవాళ ఒక పేదోడు బిడ్డ పెళ్లి చేయాలా, చెల్లె పెళ్లి చేయాలా, అక్క పెళ్లి చేయాలా, అన్న పెళ్లి చేయాలని భూమి మీద ఆధారపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. మొన్న ఒక మాట చెప్పిన, ఇప్పుడు పేదోడు పెళ్ళికి, చెల్లె పెళ్ళికో బిడ్డ పెళ్ళికో భూమి అమ్ముదాం అనుకుంటే ఆ భూమికి ధర లేకుండా పోయింది, ఇప్పుడు ఆయన ఏడబడి చావాలని అంటే చాలామంది మిత్రులు అన్నారు, భూమి ఎందుకు అమ్మాలి పెళ్ళికి, భూమి ఎందుకు అమ్మాలంటే ఇక ఒళ్ళంతా బలిసి కింద బాగా బలిసినోడికి ఏం తెలుస్తుంది? ఆ భూమిని కేవలం బిడ్డ పెళ్లి కోసమే అమ్మకుంటా ఆపుకుంటున్న మనుషులు ఎంతమంది ఉన్నారో మీకు తెలుసా? ఆ భూమి మీద ఆధారపడుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? వాళ్ళకు లెక్కలు, వాళ్ళకు విధానాలు ఉంటాయి. ఒకగానొక బిడ్డ ఉంటే ఆ భూమితో ఆయన ఏం చేసుకుంటాడు? బిడ్డ పెళ్ళి అప్పుడు అమ్మేసి ఓ నాలుగు రూపాయలు దగ్గర పెట్టుకొని ఏదో చచ్చిపోయేదాకా ఇంత మందులు మింగి బుక్కడి బువ్వ తిని ఉంటాడు ఆయన. బిడ్డ పెళ్లి మంచిగా చేయాలి, అల్లుని కట్టం మంచిగా ఇవ్వాలి, బిడ్డని ఏమనొద్దనే బాధలు ఆయనకు ఉంటాయి. బిడ్డకి ఇంత బంగారం పెట్టాలని అనుకునే పేదోళ్ళ గురించి మీకేం తెలుసు? పొరం బొగ్గాలకు అసొంటోళ్ళ కడుపు మీద కొట్టి రియాలి రియల్ ఎస్టేట్ అంతా పడగొట్టి వేల కోట్లు సంపాదించుకున్నోడికి రియల్ ఎస్టేట్ పడిపోతే ఏం ఏం నష్టం ఉంటుందో చెప్పుండ్రు. ఒక వందల వెంచర్లు వేసిండ్రు, వాడు వంద కోట్లు సంపాదించుకోండు, వాడు రియల్ ఎస్టేట్ పడిపోతేంది ప లేస్తేంది? వాడికి వంద కోట్లు ఉండే, వాడికి బెంజ్ కారు ఉండే, వాడికి బిఎండబ్ల్యూ కారు ఉండే, జూబ్లీ హిల్స్లో విల్లా ఉండే, బేగంపేటల లేకపోతే శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర అక్కడక్కడ సరౌండింగ్లా వాడికి ఫామ్ హౌస్ ఉంటుంది. నష్టం ఎక్కడున్నది వాళ్ళకు? ఆ భూమి మీద ఆధారపడి బతుకుతున్న వాళ్ళకే కదా, పేదలకే కదా. ఆ మాత్రం కామన్ సెన్స్ కూడా లేదు. ఇప్పుడు వీళ్ళు చెప్తా ఉన్నారు సరే, అంటే పెద్దలకు దోచిపెట్టడం బీజేపీ మోడల్ అయి ఉండొచ్చు వాస్తవానికి, దీంతో కూడా ఏకీభవించాలి మనం. ఎందుకంటే ఇక ఎంతమంది పెద్దలను వెనకేసుకొచ్చింది, ఎంతమంది వ్యాపారవేత్తలను కావచ్చు, ఎంటర్ప్రీనర్స్ కావచ్చు, బీజేపీ వెనకేసుకొచ్చింది, పెంచింది, పోషించింది, మోసిందో మనందరి కళ్ళగట్టినట్టు తెలుసు. బట్ మీ విధానం ఏంది? ఇప్పుడు కా కర్ణాటక గురించి చాలా గొప్పగా మాట్లాడుతూ ఉన్నారు రాహుల్ గాంధీ గారు, సంతోషం. కర్ణాటక బాగుపడితే, పక్క రాష్ట్రం బాగుపడితే ఆనందిద్దాం. మరి ఈ రాష్ట్ర సంగతి ఏంది మరి చెప్పుండ్రు? ఈ రాష్ట్రం సంగతి ఏంది? ఈ రాష్ట్ర పరిస్థితి ఏంది? కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు అవే నాసిరకం అంటే నాసిరకానికి మీ మూడు రంగుల జెండా రంగు వేసుకున్నారు. ఆడ జాతీయ జెండాకున్న ఇజ్జత్ తీస్తా ఉన్నారు. కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్లు అవి నాసిరకం అన్నారు. నాసిరకానికి తీసుకుపోయి మళ్ళా వీళ్ళ రంగులు వేసి పైన పటారం లోన పటారం అన్నట్టు చేసి మళ్ళీ అవే ఇందిరమ్మ ఇల్లు అంటే ఎంత ఇజ్జత్ పోయే ముచ్చట అది, ఎంత సిగ్గుపోయే ముచ్చట అది.